Hero Manchu Manoj senior నటుడు మంచు మోహన్ బాబు గారి చిన్న కొడుకుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. దొంగ దొంగది అనే సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన మనోజ్ ఎన్నో సినిమాల్లో నటించాడు. కానీ తండ్రి అంత సక్సెస్ కాలేదనే చెప్పాలి. ఇక పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పదిహేనులో ప్రణతి రెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ కొన్ని కారణాల వల్ల రెండు వేల పంతొమ్మిదిలో వీరిద్దరూ విడిపోయారు. దీంతో తన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన భూమా మౌనికని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు మనోజ్. అయితే చాలా ఏళ్ళుగా మూవీస్ కి దూరంగా ఉన్న మనోజ్ భూమా మౌనికను మ్యారేజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేశాడు. త్వరలోనే భైరవం అనే మూవీతో మన ముందుకు రాబోతున్నాడు మనోజ్. రెండు వేల ఇరవై మూడులో భూమా మౌనికను మ్యారేజ్ చేసుకున్నాడు మనోజ్. అయితే మౌనికకు కూడా ఇది రెండో వివాహం కావడం విశేషం. మొదటి భర్తతో మౌనికకు ధైరవ్ అనే కొడుకు ఉన్నాడు. పెళ్ళైన తర్వాత మౌనిక కొడుకు ధైరవ్ కూడా తన కొడుకే అంటూ మనోజ్ ప్రకటించాడు. తనకు తన కొడుక్కి తన మనసులో స్థానం ఇచ్చినందుకు, అలాగే మళ్ళీ తనకు ప్రేమపై నమ్మకం కలిగించేలా చేసినందుకు మనోజ్ కు thanks తెలియజేస్తూ ఎన్నో ఎమోషనల్ పోస్టులు చేసింది మౌనిక. పెళ్ళై ఏడాది గడవక ముందే ఈ కపుల్ పేరెంట్స్ గా ప్రమోట్ అయ్యారు. ఈ కపుల్ కి ఒక పాప పుట్టింది. పాప పేరు దేవసేన శోభ. అయితే ఈ మార్చి థర్డ్ న ఈ కపుల్ తమ సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ వెడ్డింగ్ డేకి భూమా మౌనికతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ తో విషెస్ ని తెలియజేశాడు. నువ్వు తుఫాన్ లో యాంకర్ గా, గందరగోళంలో ప్రశాంతత, అలాగే నేను విధిని నమ్మడానికి కూడా కారణం నువ్వే. Happy wedding anniversary my love my Muni అంటూ విషెస్ ని తెలియజేశాడు మనోజ్.